తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రాష్ట్రంలో న్యాయ వ్యవస్థకు సంబంధించి మౌలిక వసతుల కల్పన, సిబ్బంది నియామకం అంశాలపై చర్చించారు. కొత్త జిల్లాలో అవసరమైన చోట కోర్టు భవనాలు, మౌలిక వసతులను కల్పించడంతో పాటు సిబ్బంది నియామకం చేపట్టాలని ప్రభుత్వానికి సూచించారు సీజే. ఇందుకు సంబంధించి పలు ప్రతిపాదనలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ప్రాధాన్యత వారీగా రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు కొత్త జిల్లాలో కోర్టులకు మౌలిక వసతుల కల్పన, సిబ్బంది నియామకం చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక ఇటు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, ఎంపీహెచ్ఆర్డీలో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏకే సింగ్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. దీనికి సంబంధించి ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే వివిధ జిల్లాల్లో కానివచ్చు, అదేవిధంగా ఇతర పట్టణాల్లో కానివచ్చు, కోర్టులకు సంబంధించి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా నూతన కోర్టు భవనాలు, అదేవిధంగా ఈ న్యాయవాదులకు కోర్టులకు సంబంధించి వసతులు కల్పించే అంశంపై కూలంకషంగా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా ఏదైతే కొన్ని కోర్టులలో సిబ్బంది కూడా సరిపోయినంత లేరు అని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ కోర్టులో ఉన్నటువంటి సమస్యలు, మౌలిక వసతులు కల్పించడం, సిబ్బంది నియామకం, దీనికి సంబంధించి తదితర అంశాలన్నింటిపై కూడా హైకోర్టు చీఫ్ జస్టిస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కావడం జరిగింది. దీనిపై చర్చిస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క సమావేశానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు కూడా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా CM principal secretary V Seshadri, law secretary Papireddy, అదేవిధంగా జస్టిస్ పి శ్యామ్ కోసి, అదేవిధంగా జస్టిస్ అభినందన్ కుమార్ సావిని, ఇతర ఉన్నతాధికారులు, కొంతమంది హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తులు కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా కొత్త జిల్లాలో అవసరమైనటువంటి చోట కోర్టు భవనాలకు కూడా ఆ ప్రభుత్వం స్థలాలు కేటాయించడానికి సిద్ధంగా ఉంది. కోర్టులకు సంబంధించి ఏదైతే ఇతర మౌలిక వసతులు కల్పించడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి తెలియజేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఏవైతే కొత్త ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఆ హైకోర్టు వద్ద, అదేవిధంగా ఇటు ప్రభుత్వానికి ఏవైతే ప్రతిపాదనలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపినట్టుగా కూడా తెలుస్తోంది. అదేవిధంగా ప్రాధాన్యత క్రమంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో పాటు ఇతర ఏదైతే కొత్త జిల్లాల్లో కోర్టులకు సంబంధించి వసతులు అదేవిధంగా కల్పించడం, సిబ్బంది నియామకం చేపట్టేందుకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది అని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా చీఫ్ జస్టిస్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వీరిద్దరి మధ్య రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఏదైతే కోర్టుల్లో కానివచ్చు ఉన్నటువంటి సమస్యలపై కూడా చర్చ జరుగుతా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది.
Right, thank you Raju.